చెక్ చేసుకోవాలి. దావీదంతా అలా సిద్ధపడు. తన జీవితంలో ప్రతి క్షణం ఏ టైంలో అయినా రావచ్చు. అర్థమవుతుందండి? దేవుడు రాకడ రావచ్చు, లేకపోతే నా పోకడ జరగచ్చు కాక ఏ క్షణంలో అయినా జరగచ్చు. కాబట్టి ఎనీ టైం ఎలా ఉంటున్నాడంట? సిద్ధపాటు కలిగి ఉంటున్నాడు. నామకార్థ సిద్ధపాటు కాదండి అది, నామకార్థ సిద్ధపాటు కాదు. నిజంగానే వాక్యానుసారంగా జీవించి ఎదురు చూస్తా ఉన్నాడు. ఇంకా దానికి సంబంధించి అంటే ఆ ఒక్క మాటలోనే ఆయన నిజమైన సిద్ధపాటు కలిగి ఉన్నాడని మనం చెప్పట్లేదు. దాని కింద వచనాలు కూడా చూస్తే ఏమంటున్నారు తర్వాత
నా ఇంట
ఇంగ్లీష్లో, I will conduct the affairs of my house with a blameless heart అని అంటున్నాడు. తన ఇంటికి సంబంధించిన వ్యవహారాలు ఎలా నడుపుతాడంట? యథార్థ విత్ నిందారహితమైన హృదయముతో తన ఇంటికి సంబంధించిన వ్యవహారాల్ని ఆయన నడుపుతాడంట. అర్థమవుతుందండి? నిందారహితమైన హృదయంతో. నిందారహితమైన హృదయం అంటే
యథార్థంగా ఉండడం.
వాక్యం లేని హృదయం అంతే.
నిందారహితం.
అర్థమవుతుందా? ఇప్పుడు
వాక్యం ఉన్న హృదయం నిందారహితమైన.
అంటే నిందక ఇక్కడ ఏమంటున్నాడు? విత్ ఏ బ్లేమ్లెస్ హార్ట్ అని అంటున్నాడు కదా. అంటే నేననేది వాక్యము లేని హృదయముతో తన ఇంటి వ్యవహారాలు నడపడు అని అంటున్నాడు. అవునా? వాక్యము కలిగిన హృదయముతో తన వ్యవహారాలు, ఇంటి వ్యవహారాలు నడుపుతాడు అని అంటున్నాడు.
నడుపుతున్నాడు.
అర్థమవుతుందండి? ఆయన ఎలాగ సిద్ధపాటు అయి ఉన్నాడు అనే దాని గురించి, పరలోకం ఎలా ఉంటుందో ఒకసారి శాంపిల్గా తన కింగ్డంలో దాని కొరకు సిద్ధపాటు, నమూనాని సిద్ధపాటు చేస్తున్నాను అంటున్నాడు. ఈ చివరి వచనాలకు వచ్చేసరికి మనకి కనపడేది పరలోకంలో ఏ స్థితి ఉండిద్దో ఆ స్థితి యొక్క నమూనాని ఈయన రాజ్యంలో ఈయన సిద్ధపాటు చేస్తా ఉన్నాడు, కనపరుస్తూ ఉన్నాడు. ఆ విధి విధానాలని ఏర్పాటు చేస్తా ఉన్నాడు. దేవుని సహాయాన్ని, ఆయన కృపని కోరుకుంటా. అర్థమవుతుందండి? ఎంతో అద్భుతమైంది అసలు, చాలా సారాంశం దీంట్లో ఉంటుందన్నమాట. వాక్యం లేని హృదయం. అవునండి, హృదయంలో వాక్యం లేకుండా భార్యతో డీల్ చేస్తున్నామా? పిల్లల దగ్గర నోరు తెరుస్తున్నామా మాట్లాడటానికి? మన చుట్టాలతో మాట్లాడటానికి సాహసం చేస్తున్నామా? హృదయంలో వాక్యం లేకుండా. దావీదు ఏమంటున్నాడు? ఎందుకని రాశాడు అది అక్కడ? నా హృదయంలో వాక్యము లేకుండా నేను క్షణం కూడా నా ఇంటి వ్యవహారాల్ని నేను చేయను. అంటే నా ఇంటి వ్యవహారాలు నేను ఖచ్చితంగా వాక్యం కలిగిన హృదయంతోనే నేను చేస్తాను ఆ వ్యవహారాలను అంటున్నాడు. మనం ఎలాగ